దేవుడి మీద మనకు సందేహాలు పుట్టించి దేవుని సేవలో మనం పని చేయకుండా పనికి రాకుండా చేయడానికి, వాడు మన వ్యక్తిగత జీవితాన్ని ఎందుకు పనికి రాకుండా నాశనం చేయడానికి మనలో సాతాను కార్యాలు చేస్తున్నాడు. వాటిని బంధించాల్సిన బాధ్యత మనది. వాడిని గద్దించి వెళ్ళగొట్టాల్సిన బాధ్యత మనది. క్రైస్తవ సమాజమంతటిని బలహీనపరచడానికి, విభజించడానికి వాడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. క్రైస్తవ సమాజములోని సాతాను కార్యాలను కూడా మనం బంధించాలి. మన దేశములో నానాటికి పెచ్చుమీరుతున్న మతోన్మాద పెనుభూతాన్ని బంధించడానికి మనం పూనుకోవాలి. పాపం వాళ్ళు అమాయకులే, మతోన్మాదులు కూడా అమాయకులేనండి. వాళ్ళు విక్టిమ్స్ అండి. వాళ్ళకి తెలియదు పాపం, అదేదో సత్యం గొప్ప సంగతి అనుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు. దేవుడు వాళ్ళ కళ్ళు తెరిస్తే తప్ప ఎంత పొరపాట్లో ఉన్నారో వాళ్ళకి అర్థం కాదు. మనం వాళ్ళతో దెబ్బలాడితే కళ్ళు తెరుచుకోవు, వాదిస్తే వాళ్ళ కళ్ళు తెరుచుకోవు. మనం ప్రార్థిస్తే పరిశుద్ధాత్మ దిగి వస్తే వాళ్ళ కళ్ళు తెరవబడతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దుష్టుడు చేసిన కార్యాలను భస్మం చేయడానికి దేవుడు తన కార్యాన్ని జరిగించాలి. అందుకు దేవుణ్ణి దింపాలి. దేవుడు దిగి రావడానికి మనం ప్రార్థన చేయాలి. ఇదొక special call from the Lord. వాడి పని వాడు చేసుకుపోతూ ఉన్నాడు. వ్యక్తిగతంగా మనల్ని బలహీనపరిచి, సంఘాన్ని బలహీనపరిచి, దేశంలో క్రీస్తు పట్ల అపార్థాలు సృష్టించి వాడి పని ముమ్మరంగా చేసుకుంటున్నాడు. క్రైస్తవులు ఏం చేస్తున్నారు? దుష్టుడు చేస్తున్న పనులను గుర్తుబట్టి ఎక్కడికక్కడ బంధించి గద్దించి పరిశుద్ధాత్మ దేవుడిచ్చే శక్తితో తొక్కేయాలి. ఎవరిని? సాతానును. మన సాటి మనుషుల మీద కాదు మన యుద్ధం, మతోన్మాదుల మీద మన యుద్ధం కానే కాదు, కానే కాదు, కాకూడదు. మతోన్మాదులను అలా మభ్యపెడుతున్న దుష్ట శక్తి మీద మన యుద్ధం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ గురితో మనం ప్రత్యేక ప్రార్థన కూటాలు నిర్వహించాలి.
నేను పిలుపునిస్తాను. దేశంలో అనేక మంది అమాయకులైన యువతి యువకులను మతోన్మాదులుగా తయారు చేస్తున్న చీకటి శక్తులను బంధించేద్దాం. రండి అన్నలారా, తమ్ములారా రండి, అక్క చెల్లెలు రండి, ప్రార్థన చేద్దాం. మనం ఒక ప్రత్యేక ఉపవాస ప్రార్థన కూటం పెడదాం. మన దేశాన్ని మతోన్మాదపు కబంధ హస్తాల నుంచి విడిపించాలి. పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావాలి. ప్రార్థన చేద్దాం. నేను పిలుపునిస్తే ఓఫీర్ గారు పిలుస్తున్నాడు కాబట్టి మనం వెళ్ళొద్దు. నువ్వేమో పిలుపు ఇవ్వకపోతివి, నేను పిలిస్తేనేమో నువ్వు ఆయన కాబట్టి రావద్దు అంటే ఇది దుష్టుడు చేసిన కార్యం కాదు. మతోన్మాదము దుష్టుడు చేసిన ఒక కార్యం, దాన్ని బంధిస్తామంటే ఎవరిని రానికపోవడం దుష్టుడు చేసిన ఇంకో కార్యం. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే మనమైనా ప్రార్థన చేద్దాం. భావ సారూప్యత కలిగిన వారు, అవగాహన కలిగిన వారు, ఈ భయంకరమైనటువంటి ప్రమాదకరమైన సిచ్యువేషన్ గ్రహించిన వాళ్ళు అందరము ప్రార్థన చేద్దాము. ప్రత్యేక ప్రార్థనలు మనం నడిపించాలండి. నడుస్తూనే ఉండాలి ఆ ప్రార్థనలు, ఆగకుండా. ఒక ప్రేయర్ టవర్ ఉండాలి. నా కల, నా జీవితంలో నా కల ఏంటంటే ఏనాటికైనా నేను ప్రైమ్ మినిస్టర్ కావాలని కాదు. నేను ఇప్పటిదాకా ఇక్కడ కాంటెస్ట్ కూడా చేయలేదు కదా. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ప్రైమ్ మినిస్టర్ అంటే అది నా స్థాయికి అది చాలా తక్కువ, చాలా మెట్లు దిగొచ్చినట్టు. నాకు ఇష్టం లేదు. మీరందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, పిఎం కండి. నా కల ఏంటంటే రాత్రింబగళ్ళు విజ్ఞాపన చేసే మేడగది ప్రార్థనా గుంపు ఒక దాన్ని నిర్మాణం చేయాలి. అదే నా కల. చాలు, అది నేను చేయగలిగితే నా బ్రతుకు, నా జన్మ సార్థకమైనట్లే. అంతకన్నా నాకు ఇంకేం అక్కర్లే. విశ్వసింహాసనం ఎక్కినంత విలువ కొన్ని వందల మందిని మానకుండా కన్నీళ్లతో విజ్ఞాపన చేసే విజ్ఞాపన కర్తలను నేను తయారు చేయగలిగితే చాలు, విశ్వసింహాసనం ఎక్కినంత విలువ నాకు. ప్రియులారా, ఈ కల నెరవేరాలనైనా ప్రార్థన చేద్దాం. దుష్టుడు అడ్డుకుంటా ఉన్నాడు, రావలసిన డబ్బులు రావట్లేదు, ఇదిగో వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు తెలుసా? ఇది దుష్టుని కార్యం. డబ్బులు రానివ్వడు, ఒక మందిరం కట్టనివ్వడు, ఒక టవర్ కట్టనివ్వడు.
పుస్తకం రాద్దామని కూర్చున్నాను, భయంకరమైన దాడి నా మీద. He is very active, but we are not active. That is the problem. దేవుని కార్యాలన్నింటినీ అడ్డగించడానికి, ఆటంకపరచడానికి వాడు చాలా యాక్టివ్గా ఉన్నాడు, వాడు చాలా చురుగ్గా పనిచేస్తున్నాడు. కానీ సత్య సంబంధులే కొంచెం మందగిలిపోయినారు. సత్య సంబంధులే అంత చురుగ్గా లేరు. అదే దేశానికి ఉన్న పెద్ద సమస్య. దేశానికి ఉన్న పెద్ద సమస్య ఎవరో తెలుసా? ప్రార్థనా భారము లేనటువంటి సత్య సంబంధులే. దుష్టుని కార్యమును బంధించాలి అని తీర్మానము చేయని సత్య సంబంధులే. దుష్టుని కార్యాలను ఎప్పటికప్పుడు బంధించడంలో చురుకుగా పని చేయకుండా ఉన్నటువంటి సత్య సంబంధులే దేశానికి ఉన్న సమస్య. మనం మేల్కొంటే చాలండి, దేశము దీవించబడుతుంది. మన యుద్ధం శరీరులతో కాదు, మన యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు. రెండవ ఆకాశంలో ఉన్న ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో మనం పోరాడుతున్నాం. వాడి మీద మన కత్తులు తుపాకులు పనిచేయవు, కానీ ప్రార్థనని ఆయుధమే పనిచేస్తుంది. దేవుని బిడ్డలారా, ఇది మన జీవిత పరమావధి. ఏదో ఉద్యోగాలు చేసుకున్నాం, వండుకొని తింటున్నాం, పడుకుంటున్నాం, మంచి బట్టలు కట్టుకుంటున్నాం బాగా అని అనుకోకండి. ఆ నిర్లక్ష్యం ఉంది చూశారు, అది కూడా మీలో దేవుడు చేసిన, దుష్టుడు చేసిన కార్యము, దేవుడు చేసిన కార్యాన్ని దుష్టుడు పాడు చేయటమే అది. మీలో దేవుడు ఉంచిన ప్రార్థనా భారాన్ని దుష్టుడు పాడు చేస్తున్నాడన్నమాట. మీ మీద దేవుడు ఉంచిన భారాన్ని మీకు అర్థం కాకుండా దుష్టుడు చేస్తున్నాడు. ఎలా ఉన్నారండి? ఎవరు కలుసుకున్నా కూడా నాకు చాలా చిరాకేసే ప్రశ్న ఏంటంటే, బ్రదర్ how are you అని. ఏంది how are you? Road మీద పట్టుకొని how are you అంటే కనిపించట్లా? సేమ్ హైట్ సేమ్ వెయిట్, అదే 94 కిలోలు, అదే 5'4" హైట్. ఎంత ప్రయత్నం చేసినా వెయిట్ తగ్గడం లేదు, హైట్ పెరగడం లేదు. How are you అంటే I'm 5'4" and 94 అని చెప్తున్నాను. ఏంది how are you?
బాగున్నానండి. మీరు ఎలా కూడా ఇద్దరు బయట బాగాలేకపోతే హాస్పిటల్ ఉంటారు, ఇక్కడ ఎందుకు ఉంటారు రోడ్డు మీద? సరే, నేను అడిగాను, నువ్వు అడిగావు కాబట్టి నేను అడిగాను. How are you అంటే మరి నేను కూడా how are you అనకపోతే బాగోదు కదా. అంటే బాగున్నారా అని నన్ను అడిగితే సరే అడిగాడు కదా అని చిరాకు వేసినా సరే, ఆ బ్రదర్ మీరు బాగున్నారా అని అంటాను, తప్పదు కాబట్టి. ఆయన కూడా ఏమంటాడు, బాగున్నానండి, చాలా బాగున్నాను అంటారు కొంతమంది. ఏం బాగున్నావు చెప్పు, ఏం బాగున్నావు? దుష్టుని కార్యాలు బంధించగలిగావా? నీ బ్రతుకులో దుష్టుడు చేసిన కార్యాలను బంధించగలిగావా? దుష్టుడు పుట్టించిన ప్రేరేపణలను గుర్తుపట్టగలిగావా? నీ మనస్సులో ఉండే ఆలోచనల్లో ఏది దేవుడు పుట్టించిందో ఏది సాతాను పుట్టించిందో తెలుసుకోగలిగావా? సాతాను పుట్టించిన ఆలోచనలు పెరికేయగలిగావా? లేక ఇస్కరియోతు యూదాలాగా పెంచి పోషిస్తున్నావా? నీ మీద దేవుడుంచినటువంటి భారం దాన్ని తొలగించడానికి సైతాను ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వే ఒకప్పుడు అనుకున్నావు, నువ్వే అనుకున్నావు, నేను ప్రార్థన కొరకు అంకితం అవుతాను, రాత్రి మగళ్ళు ప్రార్థన చేస్తా, యాకోబులాగా దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడుతా, నా దేశ రక్షణ కొరకు అనుకున్నావు, ప్రతిష్ఠించుకున్నావు. తర్వాత ఎవడికి వచ్చిన బాధ, ఎందుకు వచ్చిన బాధలేండి, మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉందా? ప్రార్థన చేస్తే కార్యాలు జరిగిపోతాయా? మరీ అంత ఓవర్ యాక్షన్ వద్దండి. లోకరక్షణ అంతా మన మీద ఆధారపడి లేదు, అది ఆయన చేసుకుంటాడు పెద్ద ఆయన. మనం టేక్ it easy అండి అనే మైండ్ వచ్చింది చూశారు. డైరెక్ట్గా వాడు సైతాను నిన్ను కొట్టిన దెబ్బ నీకు అర్థం కావట్లేదు. సైతాను కొట్టిన దెబ్బకు నువ్వు మొత్తం చెడిపోయావు అంతే. నిన్ను మర్డర్ చేసిన దానికంటే పెద్ద దెబ్బ ఇది. యాక్సిడెంట్ అయి నువ్వు చచ్చిపోయిన దానికంటే ఇది పెద్ద దెబ్బ. కొంతమందికి ఏమో రోడ్ యాక్సిడెంట్ అయి చచ్చిపోతారు, మరి కొంతమందికి ఆధ్యాత్మిక రోడ్ యాక్సిడెంట్ అయి వారి ప్రార్థనా జీవితం చచ్చిపోతుంది, ప్రార్థన భారం చల్లారిపోతుంది. More dangerous than road accident.
దేవుని కార్యాలు తక్కువ కనబడుతున్నాయి, సాతాను కార్యాలు ఎక్కువ కనబడుతున్నాయి. పర్వాలేదులే, వ్యభిచారం చేసేద్దాం, దేవుడు దావీదును క్షమించలేదా, నన్ను కూడా క్షమిస్తాడు, చేసినా పర్లేదని మనకు ధైర్యం ఇవ్వడానికి కాకపోతే దావీదు కథ ఎందుకు రాశాడండి? ఆయన అప్పుడప్పుడు నీకు పిచ్చి తలంపులు వస్తాయి. అది సాతాను చేసిన కార్యం, నాకు తెలుసు. దావీదు కథ చదివి పర్వాలేదు నేను చేయొచ్చు అనుకొని ధైర్యం తెచ్చుకొని అవతల మనిషిని కన్విన్స్ చేసి గుట్టు చప్పుడు కాకుండా పాపం చేసేసి భక్తులుగా చలామణి అయిపోతున్న వాళ్ళు ప్రపంచ క్రైస్తవ సమాజంలో చాలామంది ఉన్నారు. చాలా రోజుల కిందట ఒక అమ్మాయిని అడిగాను నేను, నీకు నీ బుద్ధి ఎందుకు ఏమైపోయిందమ్మా, నీ బుద్ధి గడ్డి తిన్నదా, తప్పని తెలీదా, ఎలా ఒప్పుకున్నావు, ఎలా నువ్వు సహకరించావని అడిగితే, నేను వ్యతిరేకించానండి, కానీ ఏం కాదు, దేవుడు దావీదును క్షమించాడు కదా అని నన్ను కన్ఫ్యూజ్ చేసేసాడండి అని చెప్పింది. ఇది దాదాపు 25 సంవత్సరాల క్రితం సంభాషణ నేను చెప్తున్నా. ఇప్పుడు జరుగుతున్న ఎవరిని ఎవరు రిలేట్ చేసుకోకండి. This is something happen 25 years back. నీకు దావీదు కథ అలాగ అర్థమైందిరా నీకు, ఏం పర్లేదు చేయమనే. ప్రియులారా, ఈలాగు దేవుని కార్యాలను పాడు చేసే దుష్టుని కార్యాలు ఎన్నో జరుగుతున్నాయి. బ్రతుకులు పాడు చేసి, సంఘాలను పాడు చేసి, కుటుంబాలను పాడు చేసి, అన్నిటిని పాడు చేయడమే వాడి పనే. లయకర్త, వాడి పేరే ఏమిటి? లయకర్త. లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు. నహూము 2:1, లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నాశనము చెయ్యవాడు, వాడి పేరే అది. వాడు నాశనం కాకుండా ఇంకా మంచి పని ఏం చేస్తాడు? నీ ప్రార్థన జీవితం పాడు చేస్తాడు, నీ పరిశుద్ధతను పాడు చేస్తాడు, నీ సంసారం పాడు చేస్తాడు, సంఘాన్ని పాడు చేస్తాడు, సమాజంలో ఐక్యత పాడు చేస్తాడు, కలిసి ఉండనీయడు, ఏకం కానీయడు.
ఒక రక్షణ పొందనివ్వడు. వాడి మనస్సులో అన్ని సువార్త పట్ల దురభిప్రాయాలు నాటుతాడు. దుష్టుడు చేసిన కార్యాలు విరివిగా కనబడుతున్నాయి. మరి భక్తుడు చేసే కార్యాలు ఏవి? యెహోవా జ్ఞాపకకర్తలు ఎక్కడున్నారు? మీరు ఏది బంధిస్తే పరలోకంలో దాన్ని బంధిస్తానన్నాడు. బంధించే వీరులు ఎక్కడున్నారు? నాకెందుకండి, దేవుడు బాగానే పోషిస్తున్నాడండి. అరే రే రే, నీకంటే లోక సంబంధి నయం కదా. ఏదో బ్రతుకున్నాము గనక ఏదో తినాలి, పడుకోవాలి, మెలకు వస్తే లేవాలి, డబ్బు సంపాదించాలి, పిల్లల కోసం ఏదో చేయాలి, ఇది ఇంతవరకే నా బ్రతుకు అని నీవు అనుకుంటే నీకన్నా దురదృష్టవంతులు ఉండరు, నీకన్నా దౌర్భాగ్యులు ఉండరని అనాలనిపించింది కానీ బాగోదని అనలేదు. నీకన్నా దురదృష్టవంతులు ఉండరని సాఫ్ట్గా చెప్పా. You are the most unlucky person, you are a very big loser. I'm active all the time, binding the devil. మీకు తెలుసా వాడు రాత్రి మగళ్ళు చేసే పని ఏంటో తెలుసా? ఒకటి ముగింపు మాటలు చెప్తున్నా. రాత్రింబగళ్ళు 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 మానకుండా దుష్టుడు చేస్తున్న పని దేవుని సమాజము మీద మంత్రప్రయోగం. నీ జీవితంలో ఇప్పుడున్నటువంటి అనేక స్థితిగతులకు మంత్రప్రయోగము కారణం. నీ సంసారం పాడైపోవడానికి మంత్రప్రయోగం కారణం. ఆర్థికంగా నీవు చితికిపోవడానికి మంత్రప్రయోగం కారణం. గ్రహించండి, అర్థం చేసుకోండి, మేల్కొనండి. డబ్బులు రావాలి ప్రార్థన చేయండి, డబ్బులు రావాలి ప్రార్థన చేయండి. ఓ నువ్వు 1000 ఏళ్ళు ప్రార్థన చేసినా లాభం లేదు. లేదో నీకు డబ్బులు రాకుండా చేయడానికి వాడు ప్రయోగించిన మంత్రాలు ఉన్నాయి. కలిసి మోకరించి ఆ మంత్రాలను బంధించండి. ఎల్లుండి కల్లా నీ ఇంటికి డబ్బులు వస్తాయి, వస్తాయి. దేవుని ప్రజలను స్పాట్ చేసి కొంతమందిని వాడు గుర్తిస్తాడు. సత్య సంబంధులు, సత్యము కొరకు ప్రతిష్ఠితులు, వీళ్ళకు డబ్బులు రావద్దు. వీళ్ళు సత్యం కొరకు అంకితమయ్యారు, వీళ్ళ కుటుంబాలు బాగుండొద్దు, వీళ్ళ ఆరోగ్యాలు బాగుండొద్దు.
అని శ్మశానాల్లో కూర్చొని రాత్రి మగళ్ళు క్రైస్తవ సమాజానికి వ్యతిరేకంగా మంత్రాలు చదువుతున్నారు, పూజలు చేస్తున్నారు, క్షుద్ర పూజలు. ఇది దుష్టుని క్రియ. వాళ్ళు ఏదో మంచి పని చేస్తున్నామని అనుకుంటున్నారు, వాళ్ళు విక్టిమ్సే. వాళ్ళున్న భ్రమలో నుంచి వాళ్ళు బయటికి రావాలి. వాళ్ళు ప్రయోగించిన మంత్రాల ప్రభావము నుండి దేవుని సంఘం బయటికి రావాలి. దీనికంతటికీ మనం మోకరించి ఏది బంధించాలో దాన్ని బంధించాలి, ఏది విప్పాలో దాన్ని విప్పాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది నీ బాధ్యత, నా బాధ్యత, సత్య సంబంధుల బాధ్యత. వాడు ఎందుకు ఇలాగన్నాడు, వీడు ఎందుకు ఇలా చేశాడు, ఇవన్నీ వేస్ట్. అందరూ విక్టిమ్సే, వీళ్ళందరూ బాధితులే. మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు కూడా సాతాను శక్తుల చేతిలో బాధితులు, బంధితులు, బంధితులు. ఆ బంధకాలు విప్పవలసిన వాడు నీవు. సువార్తను ద్వేషిస్తున్న వాళ్లను ఆ ద్వేషమనే బంధకాల్లోంచి మనమే విప్పాలి ప్రార్థన ద్వారా. సీరియస్ రెస్పాన్సిబిలిటీ మన మీద ఉన్నది. ఏదో బ్రతకటానికి ఒక ముద్ద తినాలి, మిగిలిన సమయమంతా మోకాళ్ళ మీద గడపాలి. అలాగూ నిష్ఠతో ప్రతిష్ఠితులైనటువంటి ప్రార్థనా సమాజం ఒకటి, ప్రార్థనా సైన్యం ఒకటి తయారు కావాలి. అప్పుడే మన దేశం ఆశీర్వదింపబడుతుంది, ఈ ప్రపంచం వెలిగించబడుతుంది, దేవుని చిత్తము నెరవేరుతుంది, ప్రభు రాకడ సంభవిస్తుంది. అందుకొరకు మనం సిద్ధపడదాం రండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఎంతవరకు అర్థమైందో అర్థం కాలేదో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్పమన్న మాట చెప్పాను. ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయండి. ఏంటి ప్రభువా నీ దాసుని భారం, ఏం జరుగుతోంది, నాలో దుష్టుని కార్యం ఏంటి, సంఘములో దుష్టుని కార్యం ఏంటి, సమాజములో దుష్టుని కార్యం ఏంటి? ప్రభువా దుష్టుని కార్యములన్నీ బంధించండి, గుర్తుపట్టడానికి సహాయం చేయండి. పొలములో దుష్టుని కార్యం, దేవుని ఇంటిలో దుష్టుని కార్యం, నా హృదయములో దుష్టుని కార్యం, నా ఆలోచన విధానములో దుష్టుని కార్యం, వీటన్నిటిని పెరికి వెయ్యి తండ్రి, కాల్చివేయి తండ్రి. నన్ను విముక్తుని చేయండి ప్రభా, నన్ను పరిశుద్ధపరచండి, నా స్థానిక సంఘమును పరిశుద్ధపరచండి, నేనున్న సహవాసాన్ని పరిశుద్ధపరచండి.